వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలంటే పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నాయకులు, అధికారులు పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహించి పర్యావరణంపై అవగాహన కల్పించారు. భూమి మీద ఉన్న ప్రతి జీవకోటికి ప్రాణాధారమైన మొక్కల్ని నాటడమే కాకుండా వాటిని పరిరక్షించుకోవాలని సూచించారు.
హైదరాబాద్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. గాంధీ భవన్లో కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి మొక్కలు నాటారు. ఒకప్పుడు కాలానికి అనుగుణంగా వర్షాలు పడేవని, ఇప్పుడు పర్యావరణ సమతుల్యంతో వ్యత్యాసాలను చూస్తున్నామన్నారు. వనస్థలిపురంలో ప్లకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీ చేపట్టారు. ఉస్మానియా యూనివర్సిటీలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టారు. ఓయూ ఆవరణలో ఉన్న బండరాళ్లపై వివిధ రకాల పక్షుల బొమ్మలను గీసిన ఓ చిత్రకారుడు అంతరించిపోతున్న వన్యప్రాణులను బతికించుకోవాలంటే అందరూ పర్యావరణాన్ని కాపాడుకోవాలన్నారు. గజ్వెల్ నియోజకవర్గం ఎర్రవల్లిలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు రాజ్యసభ మాజీ సభ్యుడు సంతోష్ కుమార్ మొక్కలు నాటారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సాంప్రదాయాన్ని కొనసాగిస్తామన్న ఆయన పచ్చదనం కోసం ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్యాలయం నుంచి ప్రధాన చౌరస్తా వరకు పర్యావరణ పరిరక్షణపై అవగాహన ర్యాలీని చేపట్టారు. జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో జయశంకర్ భూపాల్పల్లిలో జిల్లా కోర్టు నుంచి అంబేద్కర్ కూడలి మీదుగా ర్యాలీ నిర్వహించారు. కోర్టు న్యాయవాదులతో కలిసి డీజే పాటలకు నృత్యాలు చేసిన జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి నారాయణబాబు కోర్టు ఆవరణలో మొక్క నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, చెరువులను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు.
మా మా పిల్లలకి ఈ పర్యావరణ పరిరక్షణ గురించి దినచర్యలో భాగం ఎట్లా కావాలనేటువంటి విషయాల గురించి మేము చెప్తామని చెప్పి ఆయన అందరూ కూడా ప్రమాణం కూడా చేయడం జరిగింది. మరి ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ ఒక నినాదంగా మిగిలిపోకూడదు, మన జీవన విధానం కావాలి, మన దినచర్యలో భాగం కావాలి. అప్పుడు మాత్రమే మనం ఆశించేటువంటి వాతావరణంతో పాటు ఆరోగ్యం సిద్ధిస్తుంది.
చెట్లను అన్ని నాశనం చేయడం వల్ల మన ప్రగతి ఉండదు. అలాగే మన భవిష్యత్తు తరాలు కూడా ఒక గిఫ్ట్ గా ఇవ్వాలంటే మాత్రం దీనికన్నా మించిన కానుక అనేది ఏమి ఉండదు. కాబట్టి ఇది ప్రతి ఒక్క పౌరుడి యొక్క బాధ్యత. ఒక్కొక్క పౌరుడు కూడా రెండేసి మొక్కలు నాటాలని చెప్పి నేను పిలిపిస్తున్నా.
ఈ సంవత్సరము థీమ్ ఏంటంటే నేల పునరుద్ధరణ, ఎడారీకరణ జరగకుండా ఉండడం, కరువు నివారించడం, చెట్లను పెంచడం, పంచాయతీ చెట్లను పెంచడం, అడవులను నరకకుండా చూడడం, నీటి నీటిని పొదుపు చేయడము, ప్లాస్టిక్ నిషేధించడం ఈ సందర్భంగా చేయడం జరుగుతుంది.
అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి ఈ విధంగా జరుగుతుంది. మరి పర్యావరణంలో సమతుల్యత దెబ్బతినడం వల్లనే ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరం కూడా మొక్కలు నాటడం కానీ లేదా నీటి సంరక్షణ చర్యలు తీసుకోవడము, ఈ విధంగా ప్రజలు అందరూ కూడా భాగస్వాములై ఒక్కొక్కరు కూడా అందరూ కూడా తమ పనిగా విధిగా పర్యావరణ పరిరక్షణలో పాల్గొని అందరూ కూడా పర్యావరణ సమతుల్యతను కాపాడాలని కోరడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అధికారులు మొక్కలు నాటారు. అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ తన తల్లితో కలిసి మొక్క నాటారు. మిరుదొడ్డి, అక్బర్పేట, భూపాలపల్లి మండలాల పరిధి గ్రామాల్లో అధికారులు మొక్కలు నాటి నీళ్లు పోశారు. ఆయా గ్రామాల ప్రత్యేక అధికారులు పాఠశాల, దేవాలయాలు, రోడ్డుకు ఇరుప్రక్కల మొక్కలు నాటారు. అంగన్వాడీ కేంద్రం ఆవరణలో మొక్కలు నాటి ప్రతిజ్ఞ చేశారు.